ఈసారి తామర గింజలు కర్రీ చేసినప్పుడు ఈ ఒక్క పప్పు యాడ్ చేసి చూడండి, కూర అనేది ద బెస్ట్గా వస్తుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, లైక్ హాఫ్ స్పూన్ సాల్ట్ సరిపోతుందండి. అండ్ చిటికెడు పసుపు వేసుకొని మనము ఈ మూడింటిని మాడిపోకుండా ఒకసారి టాస్ చేసుకోవాలి మంచిగా. సో అందులో అవి మాడకుండా అలా కలబెట్టుకున్నాక అందులో మనము తామర గింజల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు తామర గింజలు తీసుకున్నాను. నేను కర్రీ ప్రిపేర్ చేసేది ఒక 3 మెంబర్స్కి అయితే వస్తుందండి. సో తామర గింజల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది మనకి ఇలా నలిపితే చితికేలాగా అన్నట్టు అనమాట. సో ఇది మంచిగా వేగాలి. చూడండి, నాకు ఇప్పుడు తామర గింజలు అనేవి ఏగిపోయాయి. వీటన్నిటి నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. తర్వాత సేమ్ అదే కడాయిల్లో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలా అందులో ఒక పెద్ద ఉల్లిపాయ అయితే పెద్దదైతే ఒకటండి, చిన్నవైతే మీడియం సైజ్ అయితే 2 తీసుకోవచ్చు. అలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్, ఒక క్యారెట్ అండి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ క్యారెట్ వేయడం వల్ల ఏంటంటే మనకి కర్రీ కలర్ అనేది బాగుంటుందండి. తర్వాత ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మీకు గ్రేవీ ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇంకొక టమాటా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ ఆనియన్ వరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని మనం మంచిగా కలపాలి. మనకి ఆ టమాటాల నుంచి వాటర్ కంటెంట్ అనేది బయటకు రావాలి. తర్వాత ఇందులో 5 జీడిపప్పులు, 4 బాదం పప్పులు. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా యాడ్ చేసింది ఏంటంటే బాదం పప్పు అండి. బాదం పప్పు వేయడం వల్ల కూర టేస్ట్ అనేది the best వస్తుందని నేను చెప్తాను. తర్వాత 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 2 యాలకులు, ముక్క మరాఠీ మొగ్గ, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని వాటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆ టమాటాల నుంచి వాటర్ కంటెంట్ అనేది మొత్తం అయిపోయి సాఫ్ట్గా అయిపోవాలి టమాటా అయితే. అండ్ ఉల్లిపాయలు కూడా మనకి మంచిగా మగ్గాలండి. చూసారు కదా, నాకు ఒక 3 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ మగ్గిపోతుందండి. ఇంకొక 1 మినిట్ తర్వాత అది చల్లార్చి మిక్సీ జార్ తీసుకొని మనం మిక్సీ ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. మీకు స్మూత్ పేస్ట్ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా టమాటాలో ఉన్న వాటర్ కంటెంట్తోనే మనకి పేస్ట్ అనేది సరిపోతుంది. నేనైతే కొంచెం బరగ్గా తీసుకున్నానండి, మరి అంత పేస్ట్ అయితే కూర అంత అనిపించదు. సో పేస్ట్ అయిపోయాక ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. ఆ కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి సేమ్ కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ కారం అండి. మీకు టమాటాలు పుల్లగా ఉంటే కనుక ఇంకొక హాఫ్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులో నేను 2 పించెస్ ఆఫ్ జీలకర్ర పొడి, ఎక్కువ కూడా యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినేలానే ఉంటుందన్నమాట. ఎవరికి మసాలాలుగా అని అనిపించదు. ఇవన్నీ వేగాక మనము ఆయిల్లో మంచిగా కలబెట్టుకున్నాక తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ అనేది వేసి మంచిగా కలబెట్టాలండి మనకి, ఎందుకంటే ఆ ఆయిల్ మొత్తం దానికి పట్టేలాగా అనమాట. సో మంచిగా కర్రీ మొత్తాన్ని బాగా కలబెట్టుకొని మనకి ఆ కర్రీలో నుంచి ఆయిల్ మళ్ళీ సపరేట్ అయ్యేంత వరకు మనం దాన్ని వేయించుకోవాలండి. చూసారు కదా, లైట్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. మీరు చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ అనమాట. సో మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సో దీన్ని బట్టి ఏంటంటే మనకి ఆ టమాటా ఆనియన్ పేస్ట్ అనేది వేగినట్టు అనమాట. తర్వాత ముందుగా వేయించుకున్న ఫుల్ మకానాన్ని వేసేసుకొని మంచిగా గ్రేవీ అంతా ఫుల్ మకానాకి పట్టేలాగా ఒక 2 మినిట్స్ వరకు కలబెట్టుకోవాలి. తర్వాత మీరు ఇందులో ముప్పావు కప్పు వరకు వాటర్ పోసుకోవాలండి. మీకు గ్రేవీ ఇంకా తిక్కగా కావాలనుకుంటే హాఫ్ కప్ సరిపోతుంది. లేదు కొంచెం పలుచగా కావాలి అనుకుంటే ముప్పావు కప్ సరిపోతుందండి. సో దీని నుంచి మనకి మళ్ళీ ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. సో వాటర్ అనేది ఒకేసారి కాకుండా ఫస్ట్ ఒక హాఫ్ కప్, తర్వాత ఇంకొక పావు కప్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఒకేసారి ముప్పావు కప్ యాడ్ చేసినా అది మనకి బాయిల్ అయ్యేటప్పుడు చిందుతుంది అనమాట. అందుకనే ఫస్ట్ ఒక హాఫ్ కప్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా కలబెట్టాక చూసారు కదా, మనకి కర్రీ అనేది బాయిలింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో కర్రీ ఇలా దగ్గర పడుతుండగా మనం కొంచెం కసూరి మెతిని వేసుకుందామండి. సో కసూరి మెతి వేసాక ఒక 1 మినిట్ మంచిగా కలబెట్టుకొని మన కూర ఎక్కడ అడుగంటకుండా ఉండడం కోసం అనమాట. సో కర్రీ దించే ముందు మీరు ఒక స్పూన్ గీ వేసుకోండి. గీ బెస్ట్ వస్తుంది. మనకి ఏమైనా ఉప్పు కారాలు అటు ఇటు అయినా సరే మనము నెయ్యి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. అండ్ ఈ కర్రీ అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేలానే ఉంటుందండి. సో మసాలాలు కూడా ఏం లేవు. సో కర్రీ రెడీ. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసా, అంతే. బాయ్.